హాయ్ ఆల్, కిచెన్ని మనము టైల్స్ రుద్ది రుద్ది గంట సేపు కడే కంటే చిటికలో పది నిమిషాలలో ఇట్లా క్లీన్గా అయ్యేటట్టు నేను ఒక చిట్కా చెప్తానండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయింది. మనమైతే kitchen tiles కోసం అయితే ఎంత టైం వేస్ట్ చేస్తామంటే రుద్ది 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 ఎంత చేసినా అది ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా, ఇట్లా క్లీన్ అయిపోతుంది విత్ ఇన్ ఫైవ్ సెకండ్స్లలో. అంటే ఫైవ్ సెకండ్స్ అంటే కొంచెం టెన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. దానికి కావాల్సింది ఏం లేదండి, ఇంట్లో ఉన్న వాటితోనే మనం మంచిగా మనం క్లీన్ చేసుకోవచ్చు. మనకు ఒక బౌల్ తీసుకోండి, గిన్నె కానీ ఏదైనా తీసుకోండి, దాంట్లో ఒక రెండు కప్పులు కానీ మూడు గ్లాసులు వాటర్ అయితే పోసుకోండి. అంటే మనకి ఎక్కువ జిడ్డు ఉంది అనుకుంటేనేమో మీరు ఎక్కువ పోసుకోండి, తక్కువ ఉంటే తక్కువ పోసుకోండి. దాంట్లో అయితే విమ్ లిక్విడ్ కానీ లేకపోతే మీరు డిటర్జెంట్ మనం వాషింగ్ మిషన్లో వేసుకునే లిక్విడ్ ఉంటుంది కదా, అదైనా వేసుకోండి. అదేంటంటే మనకి కొంచెం నురుగు వస్తుంది కదా, మంచిగా ఉంటుంది అనమాట, కొంచెం స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. కాబట్టి దాని తర్వాత నిమ్మకాయ, నిమ్మకాయ అయితే తెలుసు కదా ఎంత జిడ్డైన ఆయిల్ మరకలను ఈజీగా పోగొట్టేస్తుంది. నిమ్మకాయ ఒక రెండు పిండుకోండి, కొంచెం స్మెల్ కూడా మంచిగా ఉంటుంది అనమాట. ఎలాంటి దోమలు గీమలు రాకుండా కూడా స్మెల్ బాగుంటుంది కదా, అట్లా బాగా పిండేసుకోండి. పిండేసుకున్న తర్వాత దీంట్లో మనకి ఇంకేంటంటే మనకి కావాల్సింది మెయిన్ అంటే సాల్ట్. ఈ సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ అనేది కూడా ఉప్పు మనకి లోపల ఉన్న జిడ్డుకి వాటికి వీటికి తినేస్తుంది కదా, సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. మీకు కావాలంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నా ఏం కాదు, ఉప్పు అనేది కూడా చాలా మంచిదే కదా. మనం ఇంట్లో మనం బండలు చూసేటప్పుడు వేసుకుంటే కూడా నెగిటివ్ ఎనర్జీని అబ్జర్వ్ చేస్తుంది అని అంటారు. కాబట్టి మనం ఇంట్లో క్లీనింగ్ దాంట్లో ఎక్కడైనా సాల్ట్ వాడండి. సాల్ట్ అయితే ప్రతి ఒక్కదానికి మంచి పని చేస్తుంది. దాని తర్వాత దీంట్లో నేను కొంచెం ఏంటంటే వంట సోడా అనమాట. ఇది మనకు ఇంట్లో చాలా తక్కువ కాస్ట్లోనే దొరుకుతుంది. చూసారా వంట సోడా వేయగానే ఎట్లా నురుగొచ్చేస్తుంది అనమాట. ఇదంతా బాగా పనిచేస్తుంది అనమాట ఇది. సో ఇది కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా కలపండి అనమాట. అది లోపల మనం లిక్విడ్ అదంతా వేసినాం కదా, అవన్నీ కలిపేసేయాలి. ఇవన్నీ బాగా కలిపేసిన తర్వాత మనకు మంచి ఒక లిక్విడ్ లాగా తయారైంది. మీరు కొంచెం కావాలంటే విమ్ లిక్విడ్ కానీ మన డిటర్జెంట్ లిక్విడ్ కానీ కొంచెం తక్కువ వేసుకోండి. దాని తర్వాత ఇట్లా మనం ముందు మనం కొంచెం సేపు మనం ఇక పని చేసుకున్నంత లోపు గిన్నెలు కడుక్కునే లోపు వాటి మీద పోసేసేయాలి. ఫస్ట్ మొత్తం పోను కొంచెం నానబెట్టాలన్నమాట. అట్లా అయితే మనం ఎమ్మటే రాయంగానే అయితే ఎమ్మటైతే ఊడదు కదా, కొంచెం మీరు చేతితో కానీ లేకపోతే ఏదన్నా క్లాత్ కానీ కవర్తో కానీ మీరు ఇట్లా క్లీన్ చేసుకోండి. నేను టూ మంత్స్ ఊరు వెళ్ళినప్పుడు ఇది జరిగిందనమాట. ఊరు వెళ్ళినప్పుడు ఇదంతా పట్టేసింది. ఇంత ముందుకున్న రెంటెడ్ హౌస్ ఇది, ఇంత ముందుకున్న వాళ్ళు కూడా కొంచెం నీట్గా ఉంచుకోక ఇట్లా అయిపోయింది అనమాట. అది ఇలా జిడ్డు చాలా పట్టుకుపోయింది అనమాట. అసలు కిందగా కూడా మొత్తం పడిపోయింది. దాని తర్వాత మీరు ఏం చేయండి అంటే ఒక స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, అది తీసుకోండి. లేకపోతే బట్టలు ఉతికే బ్రష్ ఉంటుంది కదా, క్లీన్ చేసే బ్రష్, అదైనా పర్లేదు, అదేసి బాగా రాయండి అనమాట. అంటే బాగా అంటే ఒక గంట సేపు రాయాలని అనుకోకండి, జస్ట్ ఒక టెన్ మినిట్స్ కంటే ఎక్కువేం పట్టదు. చూసిరుగా ఎంత జిడ్డో ఈజీగా వచ్చేసింది అనమాట. నేనేంటి క్లాత్ ఏంటంటే నాకు స్టీల్ స్క్రబ్బర్ కుచ్చుకుంటుంది అనేసి క్లాత్ పట్టుకున్నాను అనమాట. చూసారా మీకు ఆల్రెడీ రిజల్ట్ కనబడుతూనే ఉంది కదా.
అది తొందరగా ఎంత టెన్ మినిట్స్ కూడా పట్టలేదండి, ఇట్లా అనగానే ఇట్లా వెళ్ళిపోయింది. కొంచెం సేపు రాయండి, కొద్దిసేపు నానబెట్టాలన్నమాట. నానితే కొంచెం తొందరగా ఊడొస్తుంది. చూసారా ఇలాగ ఎంత జిడ్డు జిడ్డు ఉంటే అంత క్లీన్ అయిపోయింది అనమాట. అంత క్లీన్ అయిపోతుంది. ఇది బాగా వర్క్ అవుతుంది. మీరు కంపల్సరీ యూజ్ చేసుకోండి. మీరు రెగ్యులర్గా కడిగే వాళ్ళైతే కొంచెం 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 వేసుకోండి. వన్ వీక్ లే కడిగే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకొని కడగండి అనమాట. చాలా జిడ్డు ఉంటే ఇట్లా టూ మంత్స్కి ఇట్లా కడిగితే గిట్ల ఉంటుంది అనమాట. చూసారు ఎంత క్లీన్ అయిపోతుందో, మనకు కొంచెం స్మెల్ కూడా రాకుండా ఉంటుంది అనమాట కిచెన్లో మనకి. ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank.